Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. వర్షాలు పడుతున్నాయి కదండి. వర్షాలకి సాయంత్రం అయితే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అందుకోసమని చెప్పి వెరైటీగా ఉంటుందని ఈరోజు అలసందల్ని నానబెట్టానండి. నాలుగు గంటల సేపు నానబెట్టిన అలసందలండి ఇవి. వీటిని నాలుగు గంటలు నానబెట్టి ఉంచుకున్నాను. అందులో ఒక చిన్న నిమ్మకాయ, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. అలసందల్ని నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు అందులో మంచినీళ్ళు పోసి కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చేంత మటుకు ఉడికించుకొని, అంటే ఒక్కో అలసందలు గట్టిగా ఉంటాయండి, అందుకని మూడు విజిల్స్ రానివ్వాలి. కొన్ని అలసందలు వచ్చేసి మెత్తగానే ఉడుకుతాయి, రెండు విజిల్స్తో సరిపోతుంది. అందుకోసమని చెప్పనని ఉడికించి వాటిని చల్లారిన తర్వాత తీసి అట్లా వడకట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వడకట్టి పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని అందులోకి చాయ్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ చెప్పాను కదండి, ఉల్లిపాయను సన్నగా తరిగి ఉంచాను, పచ్చిమిర్చిని సన్నగా తరిగి ఉంచాను. ఇవి వేగిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసి కలబెట్టుకోవాలి. సన్నగా తరిగానండి, తొందరగానే మగ్గిపోతాయి. నూనెలో మగ్గిపోవటం కదా, తొందరగానే మగ్గిపోతాయి. ఇవి మగ్గిన తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న అలసందలు ఉన్నాయి కదండి, వాటిని కూడా పోసేసి అందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కలబెట్టానండి. ఇదంతా బాగా కలబెట్టేసరికి చక్కగా మసాలాలాగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటాయండి. ప్రోటీన్ ఫుడ్ అండి ఇది వచ్చేసి, ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత మంట కట్టేసుకొని ఒక నిమ్మకాయని పిండుకొని బాగా కలబెట్టేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఈ వర్షంలో బయటికి వెళ్ళటానికి కూడా కుదరట్లేదండి. కొత్తిమీర తెచ్చుకుందామన్నా ఉంటే కనుక కొంచెం కొత్తిమీర వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి బాగా చల్లారిపోయి అన్ని రకాలు వేసేసి చేసాం కదండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి.
అందువల్ల బయటికి వెళ్ళటానికి అవకాశం లేదు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి ఇదంతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.